సీతమ్మ నాటింది ఉయ్యాలో సిరిమల్లె చెట్టు ఉయ్యాలో, రామయ్య వేసిండు ఉయ్యాలో రత్నాల పందిరి ఉయ్యాలో, బావి నీళ్లు తెచ్చు ఉయ్యాలో బామ సీతమ్మ ఉయ్యాలో, మల్లె చెట్టుకు పోసే ఉయ్యాలో మగువ సీతమ్మ ఉయ్యాలో, పచ్చ పచ్చగా మల్లె ఉయ్యాలో పందిరి నిండుగా ఉయ్యాలో, గుబురు గుబురుగా ఉయ్యాలో గుమ్మానికెదురుగా ఉయ్యాలో, లావణ్యముగా మల్లె ఉయ్యాలో మొగ్గ తొడిగింది ఉయ్యాలో, ఒకటి మొగ్గను చూసి ఉయ్యాలో మురిపంగ రామయ్య ఉయ్యాలో, తెల్ల తెల్లంగా ఉయ్యాలో మెల్లగా పూసి ఉయ్యాలో, సీతమ్మ సిగలోన ఉయ్యాలో సింగారముగా నుండు ఉయ్యాలో, పొందు పొందుగా నిలిచి ఉయ్యాలో కనువిందు చేయవా ఉయ్యాలో, మంచి మాటకు మల్లె ఉయ్యాలో మురిసి పోయినాది ఉయ్యాలో, గల్లు గల్లున సీత ఉయ్యాలో మెల్లమెల్లగా వచ్చే ఉయ్యాలో, మల్లె మొగ్గతోని ఉయ్యాలో మాటలాడే సీత ఉయ్యాలో, చెల్ల చెల్లని మల్లె ఉయ్యాలో తెల్ల తెల్లగా బూసి ఉయ్యాలో, రామయ్య పాదాన ఉయ్యాలో రంజిల్లవే మల్లె ఉయ్యాలో, సీతారాముల మనసు ఉయ్యాలో సిరిమల్లె మొగ్గలు ఉయ్యాలో, వశింపజేసే ఉయ్యాలో పరిపరి విధముగా ఉయ్యాలో, తెలుసుకొని పూసింది ఉయ్యాలో తెల్లని తేజముతో ఉయ్యాలో, ముచ్చటగా సీతమ్మ ఉయ్యాలో మురిపంగా వెళ్ళి ఉయ్యాలో, తెల్లని మల్లెలను ఉయ్యాలో తెంపుకొని వచ్చింది ఉయ్యాలో, భక్తిని జోడించి ఉయ్యాలో భామ సీతమ్మ ఉయ్యాలో, రామయ్య పాదాన ఉయ్యాలో రమ్యంగా పెట్టింది ఉయ్యాలో, కరములతో తీసుకొని ఉయ్యాలో కళ్ళకు అద్దుకొని ఉయ్యాలో, సిగలోన పెట్టుకుంది ఉయ్యాలో సీతమ్మ తల్లి ఉయ్యాలో, మురిపముగా సిరిమల్లె ఉయ్యాలో మురిసిపోయింది ఉయ్యాలో, చాలు చాలు నాకు ఉయ్యాలో చాలు ఈ జన్మ నాకని ఉయ్యాలో, చాలు ఈ జన్మకని ఉయ్యాలో, చాలు ఈ జన్మకని ఉయ్యాలో, చాలు ఈ జన్మకని ఉయ్యాలో.